ఆ, పిలుస్తాను. ఎంతమందిని పిలవను? ఆ, సరే. అనిల్ అన్న.
Green Home Farms and Resorts Private Limited One World venture marketing డైరెక్టర్ని. ఈరోజు A to Z property show వాళ్ళు మన నెల్లూరు నడిబొడ్డులో ఉన్న విఆర్ కాలేజీలో గ్రౌండ్స్లో నెల్లూరులో ఉండే అన్ని కంపెనీస్ వాళ్ళని ప్రాపర్టీ ఎక్స్పోస్ పిలిచారు. ఇది ఈరోజు శనివారం, ఈరోజు శుక్రవారం, శనివారం, ఆదివారం నడుస్తుంది. ఇది మంచి అవకాశం ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి. ఎందుకంటే ఇక్కడ ఉండే అన్ని ప్రాపర్టీస్లో మీరు చూజ్ చేసుకోవచ్చు. విలాస్ కావాలన్నా, ఓపెన్ ల్యాండ్ కావాలన్నా, మీ బడ్జెట్ పెట్టున్నది కాబట్టి దానిలో మాది ఒకటి. మా కంపెనీ వచ్చే నుడా, రేరా అప్రూవ్డ్, డెవలప్మెంట్ మొత్తం కంప్లీట్ అయినా మేము. మా గ్రీన్ హోమ్ సుమారు ఇరవై ఐదేళ్ళ ఎక్స్పీరియన్స్ మా కంపెనీ. నెల్లూరులో అరవై ఏడు ఎకరాల్లో ఈ అప్రూవల్స్ వచ్చింది. లోన్స్ అవైలబిలిటీ ఉన్నాయి. ఎస్పెషల్లీ మా వెంచర్లో డెవలప్మెంట్ కంప్లీట్ అయిపోయినాయి, విల్లాస్ కూడా వచ్చున్నాయి. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పాయింట్లో కానీ, విల్లా కావాలన్నా కానీ the best investment ఈ ప్లేసు. దీని గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈరోజు, రేపు మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా, ఆదివారం అందుబాటులో ఉంటాం. ఇన్ఫర్మేషన్ కోసం ఇక్కడ రావచ్చు. ఇంకేదైనా కావాలంటే నేను కాంటాక్ట్ చేయొచ్చు. నా number nine eight four double nine double eight nine three two. Thank you, thank you very much.